అందరికీ నమస్కారం అమ్మా. మరి భీమవరం గురుపడి వాస్తవ్యులు గౌరవనీయులు మా శ్రీమతి గంటా భవానీ గారి పుట్టినరోజు సందర్భంగా మన వృద్ధాశ్రమంలో భోజనం ఏర్పాటు చేశారమ్మా. మరి వారి కుటుంబం అంతా వచ్చి మీకు భోజనం వడ్డించడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ముందుగా మరి గంటా భవానీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. మరి పుట్టినరోజు వేడుక అన్నది వాళ్ళ ఇంట్లోనే చేసుకోకుండా మరి వృద్ధులు కూడా అనాథలకి ఒక పూట భోజనం పెట్టాలనే మంచి ఉద్దేశంతో మరి వారి కుటుంబీకులు ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనం ఏర్పాటు చేశారమ్మా. మరి గంటా భవానీ గారు ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు మనందరి ఆయుష్ కూడా పోసుకుని నిండు నూరేళ్ళు జరుపుకోవాలని కోరుకుందాం. మరి ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి గంటా భవానీ గారిని జ్ఞాపకం చేసుకుంటూ మరి అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.